హాయ్ ఫ్రెండ్స్, పారిజాతం జ్యోత్స్న మాటలు చాటుగా విని దశరథ దీపక్ డిఎన్ఏ టెస్ట్ చేయించాడు. అసలు ఇది ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే సీరియల్లో కంటే ముందుగా సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే టీవీలో కంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే జ్యోత్స్న అయితే karthik దగ్గర అగ్రిమెంట్ తీసుకొని చాలా సంతోషంగా ఇంటికైతే వస్తుంది. ఇంటికి రాగానే సుమిత్ర ఎదురుగా వచ్చి, జ్యోత్స్న దీపక్ బ్లడ్ ఇచ్చావా నువ్వు అని అడుగుతుంది. అడిగినప్పుడు జ్యోత్స్న, ఆ ఇచ్చాను మమ్మీ, దీపను కాపాడాను, దీప ప్రాణం నిలబెట్టాను బ్లడ్ ఇచ్చి అని చెప్పినప్పుడు, అవునా, ఇప్పుడు దీపక్ ఎలా ఉంది, దీప బాగానే ఉందా, దీప ఆ ఆపరేషన్ సక్సెస్ అయిందా, దీప కోలుకుందా అని అడిగినప్పుడు జ్యోత్స్న, దీప బాగానే ఉంది మమ్మీ, అవుట్ ఆఫ్ డేంజర్, ప్రాణానికైతే ఎటువంటి ప్రమాదం లేదు, నేను బ్లడ్ ఇచ్చి కాపాడి వచ్చాను అని చెప్పేసి సుమిత్రతో చెప్తుంది. సుమిత్రతో చెప్పేసి అలా రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిన తర్వాత పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఇది ఇలా జరుగుతూ ఉండగా దాసు అయితే karthik దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి కాసు కాశీ చాలా ఆందోళన పడుతూ ఉంటాడు. నాన్న రూమ్లో ఉండాలి కదా, నాన్న ఎక్కడికి వెళ్ళాడు, మనకు చెప్పకుండా వెళ్ళాడేంటి స్వప్న, నీకేమైనా చెప్పాడా? నాకైతే ఏమీ చెప్పలేదు పలానా చోటుకి వెళ్తున్నానని. అందులో నాన్నకి గతం కూడా గుర్తులేదు, మతి స్థిమితం లేదు, ఎక్కడికి వెళ్ళుంటాడు అని వాళ్ళు కంగారు పడుతూ ఉండగా దాసు నెమ్మదిగా గేట్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. వచ్చినప్పుడు కాశీ ఎదురుగా వెళ్ళి, నాన్న ఎక్కడికి వెళ్ళావు, కనీసం ఒక మాట చెప్పాలి కదా, అయినా నీకు ఆరోగ్యం బాగాలేదు, నువ్వెందుకు బయటికి వెళ్తున్నావో చెప్పా పెట్టకుండా, మేము ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని అంటాడు. అన్నప్పుడు దాసు అయితే, ఎందుకురా కంగారు పడ్డం, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నాకు గతం అంతా గుర్తొచ్చింది, నేను అంతా బాగానే ఉన్నానురా అని చెప్తాడు. అయితే అంతా బాగానే ఉంటే ఎక్కడికి వెళ్ళావో చెప్పు నాన్న అని అడుగుతాడు. లేదురా పక్కకి చిన్న పని ఉంటే వెళ్ళాను అని చెప్తాడు. కాశీ అయితే, నాన్న నీకు అంతా గతం గుర్తొస్తుంది అన్నావు కదా, నీకు గతం గుర్తొచ్చింది, నేనంతా బాగానే ఉన్నాను అంటున్నావు కదా, నేను ఒక ప్రశ్న అడుగుతాను నాన్న, దానికి సమాధానం చెప్తావా అని అడుగుతాడు. చెప్పరా, ఏం చెప్పమంటావు, ఏం అడుగుతావో అడగరా, నేనైతే ఖచ్చితంగా సమాధానం చెప్తాను అని అడిగినప్పుడు, నిన్ను తల మీద కొట్టింది ఎవరు నాన్న, నీకు గుర్తుంటే నాకు చెప్పు నాన్న అని అడిగినప్పుడు దాసు అయితే, ఏమోరా నాకైతే ఏమి గుర్తులేదు, ఎవరు కొట్టారో కూడా, అయినా నేను బాగానే ఉన్నాను కదా, ఎవరు నన్ను ఎప్పుడు కొట్టారు, నేను అంతా బాగానే ఉన్నాను అని అంటాడు. అప్పుడు స్వప్న, కాశీ మామయ్య గారు గుర్తొస్తుంది అని చెప్తున్నారు కానీ ఆయనకేమీ గుర్తులేదు కాశీ, ఆయన అలా చెప్తున్నారు అంతే. నువ్వు మాత్రం మామయ్య గారిని ఇబ్బంది పెట్టొద్దు, డాక్టర్ గారు చెప్పారు కదా మామయ్య గారిని ఇబ్బంది పెట్టొద్దని, నువ్వు ఇంకా ఇబ్బంది పెట్టకు కాశీ అని చెప్పినప్పుడు సరే స్వప్న, నాన్న నువ్వైతే లోపలికి వెళ్ళు, చక్కగా రెస్ట్ తీసుకో అని చెప్తాడు. సరేరా నేను లోపలికి వెళ్తున్నాను, అమ్మ నాకేమన్నా తినడానికి పెట్టమ్మా ఆకలేస్తుంది స్వప్న అని చెప్పినప్పుడు స్వప్న అయితే సరే మామయ్య గారు నేను తీసుకొస్తాను, మీరు రూమ్లోకి వెళ్ళండి అని చెప్తుంది. ఈలోపు జ్యోత్స్న అయితే జ్యోత్స్న ఇప్పుడే ఇంకా రూమ్లోకి వచ్చినప్పుడు పారిజాతం జ్యోత్స్నకి జ్యూస్ తీసుకొని వస్తుంది. మనవరాలా బ్లడ్ ఇచ్చొచ్చావు కదే, చాలా కష్టపడ్డావు, అది కూడా నీ శత్రువైన దీప కోసం నువ్వు బ్లడ్ ఇట్టొచ్చావు బ్లడ్ ఇచ్చొచ్చావు, అందుకని చెప్పేసి నీ కోసం నేను జ్యూస్ తీసుకొచ్చాను అని అంటుంది. అన్నప్పుడు దశరథ దగ్గరికి వెళ్ళిన సుమిత్ర అయితే ఏమండి జ్యోత్స్న బ్లడ్ ఇచ్చొచ్చిందండి అని చెప్పిద్ది. అప్పుడు దశరథ ఏంటి జ్యోత్స్న బ్లడ్ ఇవ్వడం ఏంటి, జ్యోత్స్న మనసే మంచిది కాదు, అలాంటి దీప అంటే నచ్చని జ్యోత్స్న బ్లడ్ ఇచ్చిందా, నాకేదో డౌట్గానే ఉంది, కానీ ఏదో జరిగింది అక్కడ తెలుసుకుందాము అని చెప్పేసి దశరథ హాస్పిటల్కి కాల్ చేస్తాడు. దీప అనే పేషెంట్కి బ్లడ్ ఎవరు ఇచ్చారో ఒకసారి చెక్ చేసి చెప్తారా అని హోటల్ హాస్పిటల్ స్టాఫ్ని అడిగినప్పుడు హాస్పిటల్ వాళ్ళు అవునండి బ్లడ్ ఇచ్చారు, ఇద్దరు ఇచ్చారు దీపకి, దీప అయితే ఇప్పుడు బాగానే ఉంది అని చెప్తారు. అప్పుడు దశరథ ఎవరిచ్చారు బ్లడ్, జెంట్స్ ఇచ్చారా లేడీస్ ఇచ్చారా, ఆడవాళ్ళు ఇచ్చారా మగవాళ్ళు ఇచ్చారా, మీరేమైనా చెప్పగలరా కొంచెం అని అడిగినప్పుడు ఇద్దరు మగవాళ్ళు ఇచ్చారండి, రావడానికి నలుగురు వచ్చారు కానీ అబ్బాయిలు ఇద్దరు మగవాళ్ళు ఇవ్వగానే సరిపోయింది దీపగారికి బ్లడ్, ఆడవాళ్ళు అయితే ఎవరు ఇవ్వలేదని షాకింగ్ న్యూస్ అనేది హాస్పిటల్ స్టాఫ్ అయితే దశరథకి చెప్తారు. అలా దశరథ విన్నప్పుడు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదేంటి మరి జ్యోత్స్న బ్లడ్ ఇచ్చానని అబద్ధం చెప్పింది, కానీ అక్కడేమో అబ్బాయిలు మగవాళ్ళు వచ్చేసి బ్లడ్ ఇచ్చారు అని అంటున్నారు, అసలు ఏం జరిగింది హాస్పిటల్లో, అసలు జ్యోత్స్నని అడుగుదాము అని చెప్పేసి దశరథ కుర్చీలో ఉండి లేచి నిదానంగా జ్యోత్స్న రూమ్ వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. అప్పుడు పారిజాతం జ్యోత్స్నతో, జ్యోత్స్న నాకు ఒక చిన్న డౌట్ ఉంది, నువ్వు క్లారిఫై చేయగలవా అని అడుగుతుంది. చెప్పు గ్రాని, నీ మీద నా మీద నీకు ఎప్పుడు డౌట్లే కదా, నువ్వెప్పుడు నమ్మావు గనక నన్ను అడుగు, నువ్వేం అడగాలనుకుంటున్నావు అని చెప్పినప్పుడు పారిజాతం అయితే నీకు దీప అంటేనే నచ్చదు, దీపని ఎప్పుడు karthik జీవితంలో అండి తప్పించేద్దామని చూసే నువ్వు దీపకి ఎందుకు బ్లడ్ ఇచ్చి కాపాడావు, అసలు నువ్వు బ్లడ్ ఇచ్చావా లేదా అనేది నాకు చాలా డౌట్గా ఉంది గ్రాని అన్ చాలా డౌట్గా ఉంది జ్యోత్స్న అని చెప్పినప్పుడు వాళ్ళ గ్రాని అయితే వాళ్ళ గ్రానీకి చెప్తుంది జ్యోత్స్న, నువ్వు నా మనసు కనిపెడతావు గ్రాని, నా గురించి నీకు బాగా తెలుసు, ఎందుకంటే నేను నీ మనవరాలిని కదా, నేను దాసు కూతుర్ని కదా అని అన్నప్పుడు దశరథ అయితే ఏంటి దాసు కూతురు అని చెప్తుంది, జ్యోత్స్న నా కూతురు కదా, దాసు కూతురు అని ఎందుకు చెప్తుంది అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పుడు పారిజాతం గట్టిగా అరవకే, ఎవరైనా వింటారు దాసు కూతురు అని, నిన్ను దాసు కూతురువైన నిన్ను తీసుకుని వచ్చి దశరథ కూతురిగా పెంచాను నేను. వాళ్ళ పాపను తీసుకుని వెళ్ళి బస్ స్టాండ్లో వదిలేపించాను. అక్కడ ఎవరో వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు ఆ పాపని. ఇప్పుడు ఈ ఇంటి వారసురాలు ఎక్కడ పెరుగుతుందో ఎవరికీ తెలియదు. ఈ ఇంటి వారసురాలుగా చలామణి అవుతున్న నువ్వే ఈ ఇంటి వారసురాలివి. ఈ మా విషయం నీకు తెలుసు, నాకు తెలుసు అని చెప్పగానే దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. షాక్ అయిపోయి ఏంటి ఇలా మాట్లాడుకుంటారు, ఇదంతా నిజమేనా అని చెప్పేసి దశరథ మనసులో అనుకుంటూ ఉండగా జ్యోత్స్న అయితే నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది నిజమే గ్రాని, నేనైతే బ్లడ్ ఇవ్వలేదు అని చెప్తుంది. మరి ఎందుకు వెళ్ళావే హాస్పిటల్కి, బ్లడ్ ఇస్తానని మీ మమ్మీతో చెప్పి వెళ్ళావు కదా, మరి ఏం చేసావు, అక్కడ ఏం చేసావో చెప్పవే, నువ్వు నాకు చెప్పకపోయినా నేను ఎలా అయినా తెలుసుకోగలను, కానీ నీ అంతట నువ్వు చెప్తే వినాలని ఉంది నాకు అని చెప్పినప్పుడు జ్యోత్స్న నేను హండ్రెడ్ రూపీస్ అగ్రిమెంట్ మీద అగ్రిమెంట్ మీద బా బావ సంతకం పెట్టించుకున్నాను గ్రాని అని చెప్పినప్పుడు పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు మాట్లాడేది, అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకోవడం ఏంటి, అది కూడా మీ బావ పెట్టాడా సంతకం, నాకు నమ్మశక్యంగా లేదే, ఎందుకంటే మీ బావ గుంటలు తీసిన బంటు, మీ బావ అలా సంతకం పెట్టడు. శౌర్య ప్రాణాల మీదకి వచ్చి ఆపరేషన్కి అవసరమైనప్పుడు కూడా నువ్వు దీపని అలాగే అడిగావు సంతకం పెట్టమని, మీ బావని నీకు ఇచ్చేయమని అడిగావు, కానీ దీప ససేమిరా అని చెప్పేసి నీకు సంతకం పెట్టలేదు. అంత చదువుకొని దీపే సంతకం పెట్టలేదు, ఇన్ని చదువులు చదివి యుఎస్ఏ వెళ్ళి చదివి వచ్చిన మీ బావ ఎందుకు సంతకం పెట్టాడు అంత ఆలోచించకుండా, అది కూడా నువ్విచ్చిన బాండ్ పేపర్ మీద సంతకం పెట్టాడంటే అంత పిచ్చివాడేంటే karthik, నువ్వెందుకు ఇలా చేసావు, అగ్రిమెంట్తో ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగినప్పుడు చెప్తాను గ్రాని, నీకు అన్నీ చెప్తాను, ప్రస్తుతానికైతే చెప్పను, చేసిన తర్వాత ప్రతిదీ కూడా నీకు చెప్తాను అని అంటాడు అని అంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడైతే దశరథ ఒక్కసారిగా గుండె పట్టుకొని అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు, నా కూతురు ఎవరు, నా కూతురు దీపేనా, నాకు అర్థం కావడం లేదు, అందుకే దీపను చంపాలనుకుందా జ్యోత్స్న, అసలు ఏం జరుగుతుంది, జ్యోత్స్న దాసు కూతురేంటి, దాసు కూతురు అయితే నా నా ఇంట్లోకి ఎలా వచ్చింది, ఇలా పెరుగుతుంది ఏంటి, ఎప్పుడూ మా పిన్ని పారిజాతం నా మనవరాలు నా మనవరాలు అనేది ఎందుకేనా, దాసు కూతురనా ప్రతిసారి నా మనవరాలు నా మనవరాలు జ్యోత్స్న అని అంటుంది అని చెప్పేసి మనసులో అనుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోయి మళ్ళీ హాస్పిటల్కి కాల్ చేస్తాడు డాక్టర్కి. డాక్టర్ గారు మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి అని చెప్పినప్పుడు చెప్పండి దశరథ గారు, తప్పకుండా మీరు అడిగితే నేను చేయకుండా ఉంటానా, మీరు నా ఫ్రెండ్ కాబట్టి మీరు అడిగితే నేను ఏమైనా చేస్తాను చెప్పండి అని అంటాడు. మీ హాస్పిటల్లో దీప అనే పేషెంట్ ఉంది, ఆ పేషెంట్కి ఒకసారి డిఎన్ఏ టెస్ట్ చేసి నాకు రిపోర్ట్స్ కావాలి డాక్టర్ గారు, ఎప్పుడు ఇవ్వగలరు అని అడిగినప్పుడు అదెంత పని, డిఎన్ఏ రిపోర్ట్స్ నేను తీసి డిఎన్ఏ టెస్ట్ అనేది చేసి దీపకి రిపోర్ట్స్ నేను మీకు ఈవినింగ్ కల్లా షేర్ చేస్తాను. అయినా ఇంత అర్జెంటుగా డిఎన్ఏ రిపోర్ట్స్ అడుగుతున్నారేంటి దశరథ అని చెప్పేసి డాక్టర్ గారు దశరథని అడిగినప్పుడు, చిన్న అవసరం వచ్చింది అందుకనే అడుగుతున్నాను డాక్టర్ గారు, హెల్ప్ చేయగలరా అని అడిగినప్పుడు తప్పకుండా నేను హెల్ప్ చేస్తాను అని చెప్తారు. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఇదే జరగబోతుందండి. ఇలాగే జరగాలని అయితే మనం కోరుకుందాము. Thank you for watching.